మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ రకంగా వద్దిపర్రు గ్రామంలో మరి ఇంకా అనేకమైన సమస్యలు చెప్పారు. నాకంతా కూడా అనుభవం ఉంది. ఎక్కడ ఏ రోడ్డు అవసరం ఇప్పుడే మనం చూసాం. అక్కడ రోడ్డు ఇంకా హైట్లు వేయాలి, పొలాలకు వెళ్ళేటువంటి రోడ్డు ఉంది, అదేవిధంగా మీకు మెయిన్ రోడ్డు ఉంది, అదేవిధంగా మీ బ్రిడ్జ్ కూడా ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. ఈ పెద్ద వెహికల్స్ రావాలంటే కూడా వచ్చే పరిస్థితి లేదా బ్రిడ్జ్ మీద. అంచేత అవి బ్రిడ్జి నిర్మాణం చేసుకోవాలి. అట్లా కాంబోట్ల పాలు వెళ్ళేటువంటి రోడ్డు అయితే పెద్ద పెద్ద గోతులతో ఉంది. ఇట్లా నాకు ప్రతి వీధిలోనూ ఎక్కడ ఏ సమస్య ఉందనేది అన్ని కూడా నాకు దృష్టిలో ఉన్నాయి. కాకపోతే నిధుల సమస్య ఉంది ఇప్పుడు రాష్ట్రంలో. అధికారుల కంటే వచ్చాం, కానీ నిధుల సమస్య మాత్రం మమ్మల్ని భూతంలాగా వెంటాడుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 14 లక్షల కోట్ల అప్పులు చేశాడు. 14 లక్షల కోట్ల అప్పు అంటే మీ ఒక్కొక్కరి నెత్తి మీద 2,40,000 అప్పు ఉంది మీ మీద. అంచేత ఆ అప్పులు తీర్చాలి, ఆ అప్పుల మీద వడ్డీ కట్టుకోవాలి, మళ్ళీ మీరు అడిగినటువంటి అభివృద్ధి చేయాలి, మీరు అడిగినటువంటి సంక్షేమం ఇవ్వాలి. మరి ఇవన్నీ ఎంత కష్టతరమో క్లిష్టతరమో మీరు కూడా అర్థం చేసుకోవాలి. అన్న మాట నిలబెట్టుకుంటూ ఉన్నాం. దానికి నిదర్శనం మన 1వ తేదీ మొన్న ఏదైతే జూలై 1వ తేదీన అన్న మాట ప్రకారం 3,000 పింఛన్ని 4,000 రూపాయలకి పెంచి మీ ఇంటి దగ్గర ఇచ్చాం. అది కూడా ఏదైతే మేము ఏప్రిల్ నెలలో వాగ్దానం చేశాం, వాగ్దానం చేసిన రోజు నుంచి ఆ 3 నెలలు 3,000 ప్లస్ 4,000 7,000 రూపాయలు మీకు ఇచ్చాం. దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళు 3,000 రూపాయలు పింఛనుంటే దాన్ని డబల్ చేసి 6,000 రూపాయలు చేసి దివ్యాంగులకి ఇచ్చాం. అంటే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. ఆ రోజు కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు 2,000 రూపాయలని 1,000 రూపాయలు పెంచి 3,000 చేయడానికి నాకు 5 సంవత్సరాలు పట్టింది, వీళ్ళు ఎక్కడ ఇస్తారు 4,000 రూపాయలు అన్నాడు. అంతేగా, ఆయన 3,000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాలు, అప్పుడు 250, అప్పుడు 250, అప్పుడు 250, 5 సంవత్సరాలు పట్టింది. కానీ మేము వచ్చిన వెంటనే మొదటి నెలల్లోనిచ్చి మాట నిలబెట్టుకున్నాం. అది కూడా పాత 3 నెలలు కలిపి వాళ్ళు కూడా చెప్పారు, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే పింఛన్లకు మళ్ళీ మీరు సచివాలయాల చుట్టూ, ఏదైతే పంచాయతీ ఆఫీసుల చుట్టూ, ఏదైతే బ్యాంకుల చుట్టూ తిరగాలని మిమ్మల్ని భయపెట్టారు. కానీ అధికారంలోకి వచ్చాక మొన్నటి నెల ఎట్లా ఇచ్చామమ్మా? మీ ఇంటి దగ్గరే ఇచ్చారా? మీ ఇంటికే పట్టుకొచ్చి ఇచ్చారు కదా. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ ఇంటికే పట్టుకొచ్చి ఇచ్చాం కదా. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం మీ ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చారు అక్కడ. అంటే ఎన్ని అబద్ధాలు చెప్పారు వాళ్ళు. మరి అంతకుముందు మే నెలలో మీరు ఇబ్బంది పడ్డారు కదా, జూన్ నెలలో ఇబ్బంది పడ్డారుగా మీరు. ఒక నెల ఏమో పంచాయతీ ఆఫీసులకు పంపించాడు, ఇంకొక నెల ఏమో బ్యాంకులకు పంపించాడు. మండు టెండలు, గాల్పులు, వడగాల్పులు, 30 మంది చనిపోయారు. ఏమన్నా మేము జూలై 1వ తేదీన ఏదైతే మరి ఈ యొక్క సచివాలయ సిబ్బందిని పట్టుకొచ్చి ఇంటి దగ్గర ఇచ్చినట్టుగా 2 నెలలు కూడా మీ ఇంటి దగ్గర ఇవ్వచ్చు కదా. మేము కూడా ఆ రోజు చెప్పాం, వాలంటీర్స్ ని ఎన్నికల కమిషను ఎలక్షన్ దృష్ట్యా 2 నెలలు ఎన్నికలు అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టి ప్రత్యామ్నాయంగా పెన్షన్లు ఇమ్మన్నారు. మేము కూడా ఆ రోజు చెప్పాం, సచివాలయంలో 10 మంది సభ్యులు ఉన్నారు, ఎంప్లాయీస్ 10 మంది ఉన్నారు, 400 పింఛన్లు ఉన్నాయి, ఒక్కొక్కరు 40 చొప్పునిస్తే ఇచ్చేయచ్చని మేము చెప్పినా కూడా దాన్ని పెడచెవిని పెట్టి మరి గోడగాల్పుల్లో మిమ్మల్ని బ్యాంకుల చుట్టూ, పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిప్పి 30 మంది చనిపోవడానికి కారకులయ్యాడు జగన్మోహన్ రెడ్డి. వేళ 30 మంది చావుకు కారణం ఎవరు? ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మొన్న మేము జూలై 1వ తేదీని ఏ మాదిరిగా అయితే ఆ యొక్క సచివాలయ సిబ్బందిని పెట్టి ఇచ్చామో ఆ 2 నెలలు కూడా ఆ రకంగా ఇచ్చే అవకాశం ఆయన దగ్గర ఉన్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని కష్టపెట్టాలి, ఈ కష్టం ఇబ్బంది అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళు వచ్చింది అని మీకు నమ్మించి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకోవాలంటే తన రాజకీయం కోసం, తన అధికారం కోసం మీలాంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు కూడా వడగాల్పులకి బలి చేసి చంపేసినటువంటి వ్యక్తి. అంచేత అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండటానికి అర్హుడు కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మళ్ళీ రేపొద్దున అబద్ధాలు అసత్యాలతో వస్తూ ఉంటారు, మళ్ళీ రేపొద్దున అవి నమ్మి మోసపోతే మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాలు, ఎందుకంటే ఇప్పటికే 20 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఇస్తే వెళ్ళిపోయాం వెనక్కి, మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాలు మళ్ళీ 40 సంవత్సరాలు వెనక్కి పోతాం అతని అబద్ధాలు అసత్యాలు వింటే. 5 సంవత్సరాలంతా దోపిడీ అయిపోయింది, శాండ్ ఇసుకంతా దోపిడీ అయిపోయింది, లిక్కరు మొత్తం దోపిడీ, గనులు మైన్స్ అంతా దోపిడీ, విలువైనటువంటి భూములు అన్నీ కూడా దోపిడీ.
అంచేత మళ్ళీ అబద్ధాలు అసత్యాలతో వచ్చేవాళ్ళు నమ్మకండి. మీకోసం కష్టపడి పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది. అందుకే ఈరోజు మీకు సాయం అందిస్తూ ఉన్నాం. ఈ వరదల సమయంలో మిగిలిన అధికారులు కూడా నేను చెప్పడం జరిగింది, ప్రతి కుటుంబానికి కూడా సాయం అందివ్వాలి. ఎక్కడ కూడా మాకు అందలేదు అనేటువంటి మాట మాకు ఏ కుటుంబం దగ్గర నుంచి రాకూడదు. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఇవ్వాలి. అదేవిధంగా ఇచ్చేటువంటి సరుకు కూడా క్వాలిటీగా ఉండాలి. అన్నీ కూడా మీరు అవన్నీ కూడా వర్కౌట్ చేసుకుని క్వాలిటీ మీకు సరుకులు కూడా అందరికీ అందజేయాలని చెప్పి, అదేవిధంగా శానిటేషన్, ఎందుకంటే రేపు నీళ్లు లాగిన తర్వాత మరి శానిటేషన్ ఇబ్బంది వస్తుంది కాబట్టి అవి కూడా కొంచెం సీరియస్గానే బ్లీచింగ్ ఇవన్నీ కూడా కొంచెం అడిషనల్గా తెచ్చుకుని వర్కౌట్ చేసుకోండి. అదేవిధంగా ఏదైతే మరి డాక్టర్ ఎవరైతే ఈ ఆశా వర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాగా పనిచేస్తారు. వాళ్ళు కూడా కొంచెం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుని అన్ని కూడా మందులు అవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఎవరైనా మరి గర్భిణీ స్త్రీలు కానీ లేదా బాలింతరాలు.